నరసాపురం ఎంపీడీఓ వెంకటరమణ ఆచూకీ కోసం రెండో రోజు ముమ్మరంగా గాలించారు. ఆయన ఫోన్ సిగ్నల్స్ ఆగిపోయిన కేసరపల్లి నుంచి విజయవాడ వైపు ఉన్న ఏలూరు కాలువలో పోలీసులు, ఎన్డీఆర్ఎఫ్ బలగాలు గాలింపు చేపట్టారు. కాలువలోకి దూకి ఆత్మహత్య చేసుకుని ఉంటారని అనుమానిస్తున్నా ఆచూకీ మాత్రం లభ్యం కాలేదు. ఎంపీడీఓ ఏమయ్యారో తెలియక కుటుంబ సభ్యులు తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు.
వైసీపీ నేతల వేధింపులతో మనస్తాపం చెంది కనిపించకుండా పోయిన నరసాపురం ఎంపీడీఓ వెంకటరమణ ఆచూకీ కోసం గాలింపు కొనసాగింది. మచిలీపట్నం రైల్వే స్టేషన్లో రైలెక్కి నేరుగా విజయవాడ మధురానగర్ రైల్వే స్టేషన్లో దిగినట్లు ఆధారాలు దొరికాయి. ఆ తర్వాత ఏలూరు కాల్వకట్ట వరకు సుమారు రెండు కిలోమీటర్లు నడిచి వచ్చారు. అనంతరం కనిపించకుండా పోయారు. అప్పటికి అర్ధరాత్రి కావడం, మానసిక వేదనతో ఉన్న ఆయన కాల్వలోకి దూకి ఉంటారని పోలీసులు అనుమానిస్తున్నారు. స్థానికులు కూడా ఎవరో నీళ్లలో దూకినట్లు పెద్ద శబ్దం వచ్చిందని చెప్పడంతో ఆ మేరకు రెండు రోజులుగా ఏలూరు కాల్వను జల్లెడపడుతున్నారు. చివరిగా ఫోన్ సిగ్నల్ కనిపించిన కేసరపల్లి నుంచి విజయవాడ వైపు రెండు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు విస్తృతంగా వెతికాయి. అయినా ఫలితం కనిపించలేదు. ఎంపీడీఓ వెంకటరమణ కనిపించకుండా పోయినప్పటి నుంచి కుటుంబ సభ్యులు తీవ్ర ఆందోళనతో ఉన్నారు. ఆయన్ను వేధించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
సో ఇప్పుడు కేసరపల్లి నుంచి అటు ఏలూరు ఏలూరు వైపు సెర్చ్ చేస్తున్నారు సార్. సో ఎన్డీఆర్ఎఫ్ను ఎస్డిఎస్ ఎస్డిఎఫ్ వాళ్ళు పనిచేస్తున్నారు with local police. So still అయితే ట్రేస్ లేదు. ముందు ఇది ట్రేస్ అవ్వాలి సార్. ఇది అసలు ఎందుకు అవుతుంది, ఇట్లా బాధ్యులు ఎవరో, దీనికి దానికి దానికి వల్ల రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి సార్, ఎంక్వైరీ చేయాలి సార్ దీన్ని.
ఎంపీడీఓ వెంకటరమణ కుటుంబ సభ్యులను తెలుగుదేశం నేతలు పరామర్శించారు. వారికి ధైర్యం చెప్పారు. వైసీపీ నేతలు చేసిన పాపానికి నిజాయితీ పరులైన అధికారులు ఇబ్బంది పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎవరైనా వేధింపులకు పాల్పడితే ప్రభుత్వానికి చెప్పాలని నేతలు సూచించారు.
వేళ వైసీపీ ప్రభుత్వంలో ఎన్నికైనటువంటి ముదునూరు ప్రసాదరాజు ఆయన యొక్క ధనదాహం వల్ల ఒక సిన్సియర్ ఆఫీసర్ ఎవరైతే వెంకటరమణారావు ఎంపీడీఓగా నర్సాపురం వచ్చారో ఆయన వేళ ఆయన వేధింపులు తట్టుకోలేక, యొక్క ముదునూరు ప్రసాదరాజు యొక్క వేధింపులు తట్టుకోలేక ఒక మరణ వాంగ్మూలం ఆయన రాసి ఆయన గత నాలుగైదు రోజుల నుంచి అదృశ్యమైపోయారంటే ఎంత వేధింపులకి ఎంత మనోవేదనకి గురి చేశారో ఈ యొక్క ముదునూరు ప్రసాదరాజు స్పష్టంగా మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఒక సంవత్సరంలో రిటైర్ అయిపోబోతున్నటువంటి వ్యక్తికి ఒక ఈ ముప్పై మూడు సంవత్సరాలు కూడా సిన్సియర్గా పనిచేసి ఒక సంవత్సరంలో రిటైర్ అయిపోతున్నటువంటి వ్యక్తి వేళ ఒక మచ్చపడే విధంగా ఈ యొక్క ముదునూరు ప్రసాదరాజు చేసాడు, ఒక నింద మోపే విధంగా ఈ ముదునూరు ప్రసాదరాజు చేశాడని ఒక దాంతో ఆయన మరణ వాంగ్మూలం రాసి అదృశ్యమైపోవటం వల్ల నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం.
ఈరోజు ఆయన చే చెయ్యని నేరానికి ఆయన మీద అపవాదు పడతాం, ఆయన తీవ్ర మానసిక క్షోభకి గురయ్యి అదృశ్యం అవటం జరిగింది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఎవరైనా నీతి నిజాయితీ గల అధికారులు ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ధైర్యాన్ని కోల్పోకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకురండి, మీకు అండగా ఉంటాం.
గత ప్రభుత్వంలో అధికారంలో ఉన్న ప్రజాప్రతినిధులు వారు చేసిన తప్పులన్నీ కూడా కింద స్థాయి అధికారుల మీద నెట్టేయటం, పై స్థాయిలో ఉన్న ఉన్నతాధికారులు కింద స్థాయి అధికారులను బాధ్యులుగా చేయటం వల్ల నిజాయితీగా నిబద్ధతగా పనిచేసిన ఇటువంటి అధికారులు ఇబ్బందులు అవుతున్నారు.